రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup June రెండు నుంచి ప్రారంభం అవుతూ ఉండడంతో అభిమానులు ఉత్కంఠభరితంగా క్రికెట్ సంబరాలకు సిద్ధమవుతున్నారు. తొలి మ్యాచ్లో కెనడాతో అమెరికా, అదే రోజున పపువా న్యూగినియాతో వెస్టిండీస్ తలపడనున్నాయి. మరోవైపు జూన్ ఐదున న్యూయార్క్ వేదికగా ఐర్లాండ్తో టీమిండియా తలపడనుంది. ఈ నేపథ్యంలో టోర్నీ పూర్తి షెడ్యూల్, వేదికలు, జట్లు, లైవ్ స్ట్రీమింగ్ వివరాలు చూస్తే మ్యాచ్ సమయాలన్నీ భారత కాలమానం ప్రకారం చూడొచ్చు. ప్రతిరోజు రెండు మ్యాచ్లు కూడా జరగనున్నాయి. జూన్ రెండున మొదటి మ్యాచ్ జరగనుంది. యుఎస్ఏ వర్సెస్ కెనడా మధ్య జరిగే మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. అలాగే అదే రోజు West Indies versus Papua new గినియాతో జరిగే మ్యాచ్ భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రసారం జరగనుంది. ఇక టీమిండియా తన మొదటి మ్యాచ్ని ఐర్లాండ్తో జూన్ ఐదున ఆడనుంది. ఈ మ్యాచ్ న్యూయార్క్లో రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగును స్టార్ స్పోర్ట్స్ ద్వారా ఇండియాలో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది. ఇక మొబైల్ యూజర్స్ హాట్స్టార్లో ఫ్రీగా చూడొచ్చు. మొత్తం ఇరవై జట్లు పాల్గొంటున్నాయి. వెస్టిండీస్లోని Sir Vivian Richards Stadium, Kensington Oval, Providence Stadium, Daren Sammy cricket ground, Arnos Vale Stadium, Brian Lara cricket academy, Queens Park Oval వేదికగా టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనుంది. అలాగే అమెరికాలోని Central Broward Park, Nassau County Ground Prairie స్టేడియంలో వీటిని నిర్వహించున్నారు. ఈ మెగా టోర్నీ వెస్టిండీస్, అమెరికా దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఈ మెగా టోర్నీలో తొలిసారిగా ఇరవై దేశాలు పాల్గొంటున్నాయి. ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ ప్రపంచ కప్ను నిర్వహించగా తాజాగా నిర్వహిస్తున్నది తొమ్మిదో వరల్డ్ కప్. మొత్తంగా ఇరవై జట్లు రెండు దేశాల్లోని తొమ్మిది నగరాల్లో యాభై ఐదు మ్యాచ్లు ఆడనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూసే భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ ఈ టోర్నీలో జూన్ తొమ్మిదిన న్యూయార్క్లోని నాసావు కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగనుంది. నాలుగు గ్రూపులుగా విభజించి పోటీలను నిర్వహిస్తున్నారు. గ్రూప్ ఏలో India, Pakistan, Ireland, Canada, America జట్లున్నాయి. అలాగే గ్రూప్ బిలో England, Australia, Namibia, Scotland, Oman జట్లున్నాయి. ఇక గ్రూప్ సిలో New Zealand, West Indies, Afghanistan, Uganda, Papua New Guinea ఆడుతున్నాయి. అలాగే గ్రూప్ డిలో దక్షిణాఫ్రికా, శ్రీలంక, బంగ్లాదేశ్, నెదర్లాండ్, నేపాల్ జట్లు ఉన్నాయి. ప్రతి గ్రూప్ నుంచి మొదటి రెండు జట్లు సూపర్ ఎయిట్కు దశకు చేరుకుంటాయి. ఇందులో ఎనిమిది జట్లు నాలుగు గ్రూపులుగా విభజించబడి సెమీఫైనల్ స్థానాల కోసం పోటీ పడనున్నాయి.